దేవుని నామమున మీ అందరికీ వందనాలండి. దేవుడు మరొక అవకాశం అక్షరాలు తలంటిచ్చాడు. మీ అందరూ బాగున్నారండి? బాగున్నారా? మరి దేవుడు ఇచ్చిన వాక్యం బట్టి దేవుడు అంశము, దేవుడు నీకు ఏమిచ్చాడు, నీవు దేవునికి ఏమి ఇచ్చావు అని చెప్పి పంచుకుందాం. దేవుడు ఇచ్చినవి ఏంటంటే ఆయుష్ ఇచ్చాడు. ఇచ్చినవి ఆయుష్ అంటే మన జీవితాంతం బతకడానికి ఆయుష్ పెంచాడు. రెండో చూసుకుంటే ఆరోగ్యం ఇచ్చాడు. ఆరోగ్యం చూసుకుంటే ఆరోగ్యం దేనికంటే మనం బతుకుంటానికి ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, బలం ఇచ్చాడు. మూడో చూసుకుంటే ఆహారం ఇచ్చాడు. ఏ ఆహారం మనం తింటాకు భోజించడానికి ఆహారం ఇచ్చాడు మనకు. ఈరోజు మనం ఆహారం తీసుకున్నామంటే దేవుని కృప ఉంది. ఆయుష్ ఇచ్చిన దేవుడు ఆయుషే, దేవుడు ఇవ్వకపోతే మనం ఉండలేము. మూడోజు పని, ఉద్యోగం ఇచ్చాడు. పని దీన్ని మన బతికు పని ఇచ్చాడు. ఇంకా నువ్వు జీవించడానికి ఉద్యోగం ఇచ్చాడు. ఈనాడు చాలామంది ఉద్యోగాలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పని లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేవుడు పని లేని దేవుడు దయ వల్ల పని లేని వాళ్ళకి పని ఇచ్చాడు. ఉద్యోగం లేని వాళ్ళకి దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. ఇంకా చూడంటే ఉండుటకు మన నివాసం ఇచ్చాడు. ఈనాడు చాలామంది సొంత ఇళ్ళలో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. మీకు చాలామంది దేవుడు దయ వలన సొంత ఇల్లు ఉండటానికి నివాసం కూడా మీకు ఇచ్చాడు. ఇంకా చెప్పండి, నువ్వు భూమి మీద జీవించడానికి నీకు జన్మనిచ్చాడు. భూమి మీద మానవ జన్మనిచ్చాడు. ఎందుకు జన్మిచ్చాడు? మనం బతకడానికి, మన ఆయుస్సు పెంచుకోవడానికి మానవ జన్మ. ఓ తల్లి ప్రసవం ఏంటంటే ఎన్నో బాధపడుతున్నది, ఎన్నో కష్టాలు పడి నొప్పులు పడుతున్నది. కానీ ఆ బిడ్డ పిల్లవాడు మరి పుట్టినప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఏడుతూ భూమి మీద వచ్చానా అని పిల్లడు ఏడుపు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే భూమి మీద జీవించడానికి మానవ జన్మను ఇచ్చాడు. ఇంకా ఏంటంటే నువ్వు చేసిన పాపం కోసము తన ప్రాణాన్ని ఇచ్చి రక్తాన్ని దారిపోసినమాట. మరి ప్రాణం మరి నిజంగా ఆయన నీ కోసం నా కోసం తక్కువ 40 దెబ్బలు తిని, నీ కోసం 40 దెబ్బలు తిని మనకి మన కోసం ఆయన దాని రక్తాన్ని దారిపోసాడు. ఆయన ఆనాడు రక్తం దారిపోయిపోతే, ఆనాడు మనం ఆయన రక్తం దారిపోతే మనం ఈ విధంగా బైబిల్ గ్రంథం పట్టుకుని ఉండలేం. ఆయన రక్తం దారిపోయబట్టే ఇక్కడ మనం ఈ విధంగా ఉండమన్నమాట. ఇంకా చెప్పంటే మనం చేసిన పాపాని కోసం మనం ఎన్నో పాపాలు చేసాం, ఎన్నో తప్పులు చేసాం, ఎన్ని తప్పులు చేసి ఎన్ని పాపాలు చేసినా కానీ ఆయన మన క్షమిస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు ఆయన క్షమిస్తూనే ఉన్నాడు. మనం క్షమిస్తున్నాడు. ప్రాణాన్ని ఇచ్చి తన రక్తాన్ని దారిపోసాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. ఇంకా చెప్పాలంటే ఇవి దేవుడు మనకిచ్చిన మాట. దేవునికి ఇవ్వవలసి ఏంటంటే సామెతల గ్రంథం 23:26 చూసుకుంటే నీ హృదయము దేవునికి ఇవ్వాలి. హృదయం అనేది మోసకరమైనది, వ్యాధి గలదని బైబిల్లో ఉంది. ఈ హృదయాన్ని మనం ఎలా జాగ్రత్త చేసుకోవాలి, మనం కాపాడుకోవాలి. నాడు చాలామంది యవనస్తులు త్రాగుతున్నారు, హృదయాన్ని పాడు చేసుకున్నారు. చాలామంది పేకాడాడుతున్నారు, జీవితాన్ని పాడు చేసుకున్నారు. కొంతమంది ప్రేమలో పడి కూడా ప్రేమలో పడి పడి జీవితాన్ని పాడు చేసుకున్నారు. అబ్బాయి అమ్మాయి ఇష్టపడలేదు, అమ్మాయి ఇష్టపడలేదను చాలామంది చనిపోతున్నారు. కానీ ఈ హృదయాన్ని ఇవ్వాలి. నీ హృదయం ఎందుకు ఇచ్చారంటే నీవు దేవుడి దిగి నీకు నాకు దేవుడి దగ్గర మనం ఉండటానికే హృదయాన్ని ఇచ్చాడు. హృదయం అనేది ఇచ్చాడన్నమాట. ఎందుకు ఈ హృదయము? దేవుడు అంటున్నాడు నీ హృదయము నాకు ఇమ్ము అన్నాడు. ఇప్పుడు మన హృదయం ఏం చేయాలి? దేవునికి అప్పచెప్పాలి. మన హృదయం దేవునికి అప్పచెప్తే మనకి ఏ శోధన ఏ కీడు రాకుండా ఆ చేస్తాడన్నమాట. ఈనాడు చాలామంది హృదయాన్ని పాడు చేసుకుని జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. చాలామంది చనిపోతున్నారు. ఈరోజు మనం బతుకున్నామంటే ఆయన దయ అనుకోవాలి. ఇంకా చెప్పాలంటే కొలస్సీలు 4:5 చూసుకుంటే నీ సమయమును దేవునికి ఇవ్వాలి. ఇది దేవునికి ఇవ్వాల్సిన మాట. దేవుడు ఇవ్వాల్సిన ఏంది? ఒకటి, నీ హృదయము దేవునికి ఇవ్వటం. ఉదయం అలాంటిది మోసకరం అని చెప్పాను. ఈ ఉదయం జాగ్రత్త ఎవరవుతుంది, చాలామంది పాడు అవుతున్నారు కదా. మన హృదయాన్ని దేవుని సన్నిధికి తెచ్చుకోవాలన్నమాట. ఎక్కువ పాయింట్ చూసుకుంటే నీ సమయం దేవునికి ఇవ్వాలి. ఈనాడు చాలామంది చర్చిలకు రావట్లా, టీవీల మీద సినిమాల మీద జీవితాలు పాడుస్తున్నారు. టీవీ మీద సినిమాల మీద పెట్టే హృదయాన్ని దేవునికి ఒక దేవుడు దూరం అయిపోతున్నారు. చాలామంది సేవ టైం చెబుతారు, టైం రమ్మంటారు, టైం రావట్లా. వాళ్ళ జీవితం అంతా టీవీలు సినిమాలు పోసుకొని లేనిపోని మనసులో పెట్టుకొని సమయం దేవుడికి ఇవ్వలేకపోతున్నారు. మిగతా పనులకైతే సమయం, దేవుడి సమయానికి మాత్రం ఎవరు ఇప్పుడు ట్రైను బస్సు, ఒక ట్రైన్కి బస్సు వెళ్ళాలన్నా కానీ టైంకి వెళ్తాం, గంట ముందు వెళ్తాం. ఒక ట్రైన్కి వెళ్ళాలన్నా బస్సుకి వెళ్ళాలన్నా. కానీ దేవుడి దగ్గర రావటానికి చాలామంది దూరం అవుతున్నారు, రాలేకపోతున్నారు. అదే టైంలో భర్త వచ్చి ఆ వంట చేయమని అంటారు, వండమని చెబుతారు, అయ్యమాట. ఆ టైంలో దేవుడు దూరం అవుతున్నారు చాలామంది. అదే టైంలో కొన్ని పనులు కూడా చాలామంది పెట్టుకుంటారు. ఆ పనులు వాళ్ళు కూడా దేవుని ఆ దగ్గర రాలేకపోతున్నారు. ఇంకా మా ప్రసంగిలో నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని చెబుతున్నాడు. మన ప్రవర్తన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది?
నా దేవుని దగ్గరకు వస్తే మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఈనాడు చాలామంది ప్రవర్తన సరి చేసుకోవట్లేదు. ఈనాడు తల్లిదండ్రులు శోధిస్తున్నారు, బిడ్డలు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఎవరు పడితే వాళ్ళు లేనిపోయిన సమస్యలు పెట్టుకొని జీవితాలు పాడు చేసుకుంటూ సమయాన్ని దేవుడికి ఇవ్వకుండా దూరం అయిపోతారు. దేవుడు బాధపడుతున్నాడు నీకోసం. అయ్యో, మరి ఆకాశం కోసం ఉదాహరణ అంటున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, ఈ పిల్ల కనను కానీ నా మాట వింటలేదని దేవుడు మన కోసం బాధపడుతున్నాడు. బాధపడుతున్నాడు. ఆయన బాధ పెట్టకుండా మనం ఏం చేయాలి? ఆయన సన్నిధికి మనం రావాలి. ఈ సమయం దేవుడికి ఉపయోగించుకోవాలి. దేవుడు ఖచ్చితంగా మన కార్యాలు చేస్తాడని ఈ చిన్న వాక్యం దేవుడే దీవించును గాక. స్తోత్రం. సర్వశక్తుడా, వందనాలు తండ్రి. అయ్యా, ఈరోజు వాక్యం, నీవు దేవుడికి ఇచ్చినవేంటి? పని, ఉద్యోగము, ఆహారము, తిండి అన్ని ఇచ్చావు, మాకు ఇచ్చావు. కానీ మాకు ఇచ్చినవి ఇచ్చినవి. రెండో పని మనం ఏం ఇవ్వాలంటే హృదయాన్ని ఇవ్వాలి అని చెప్పావు. దేవుని సమయాన్ని ఇవ్వాలని చెబుతుంది. నాకు చాలామంది దేవుని దగ్గర సమయం ఇవ్వటానికి సాయం చేయ మాకు కోసం. అయ్యా, హృదయాన్ని పాడు చేసుకుంటున్నారు బిడ్డలు. హృదయాన్ని తట్టి దేవుని సన్నిధి నడిపించు. వచ్చేది ఎవరు రారు, మాట్లాడితే తింటారని ఈ చిన్న మాటలు మరి పంచుకోవడానికి నువ్వు అవకాశం ఇచ్చేందుకు వందనాలు చెల్లించు. నజరేయుడైన యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ వాక్యం మీరు అందరికీ విన్నందుకు చాలా వందనాలు. చిన్న